ఖమ్మం జిల్లా వేంసూరు మండలం భీమవరం గ్రామంలో ఒక సాధారణ వ్యవసాయ రైతు కుమారుడికి అదృష్టం వరించింది. బోల మాధవరావు, బోల భూలక్ష్మిలకు ఇద్దరు కుమారులు. వారిలో చిన్న కుమారుడు బోల అనిల్ కుమార్ కు 240 కోట్లు లాటరీ లక్కీ డ్రా రావడం చాలా ఆనందంగా ఉందని అన్నాడు. ఇలాంటి ఆనందాన్ని చూడలేదని, ఇంత గొప్ప అదృష్టం మమ్మలను వరిస్తుందని అనుకోలేదని star9 news తో వారి సంతోషాన్ని పంచుకున్నారు.
Welcome to star9 news కి స్వాగతం. నేను మీ సునీత. ఈ రోజు మనం వేంసూరు మండలం భీమవరం గ్రామంలో ఉన్నాము. ఈ రోజు ఇక్కడ రీసెంట్ గా వచ్చినటువంటి 240 కోట్ల లక్కీ డ్రాలో వచ్చినటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులతో, పేరెంట్స్ తో మనం ఉన్నాము. వారిని అడిగి కొన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మీరు రీసెంట్ గా వచ్చిన ఈ లక్కీ డ్రాని బట్టి మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? లక్కీ వచ్చింది అని అంటే ఇంత అదృష్టం సడన్ గా రావడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందపడ్డాం. అసలు ఎప్పుడు కని విని ఎరగనంత ఆనందపడ్డాం మా అబ్బాయికి వెళ్ళటం. మా అబ్బాయి చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకుంటాం, భీమవరంలోని. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళలేదు, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటాం.
ఓకే.
ఇక్కడ నుంచి గుంటూరు కాలేజీలో చదువుకుంటాం. అక్కడ నుంచి మళ్ళా హైదరాబాద్లో చదువుకుంది. అక్కడే జాబ్ వచ్చింది, బెంగళూరులో చేసింది. అక్కడ నుంచి ఇక్కడ దుబాయ్ వెళ్ళిపోయింది. 2 సంవత్సరాలు అవుతుంది అక్కడికి వెళ్ళి.
ఇప్పుడు
అక్కడికి వెళ్ళిన కాడి నుంచి చేస్తున్నా, మధ్యలో చేస్తున్నా మనకైతే తెలియదు పూర్తిగా.
ఓకే.
ఈ లక్కీ డ్రా గెలిచింది అన్నది మీకంటే ముందు 2 రోజుల ముందు ఫస్ట్ మాకు తెలిసింది. ఇక తెలిసినాడు మాత్రం మేము చాలా ఆనందం పడ్డాం. మా కుటుంబం అంతా చాలా ఆనందంగా, మా ఊరంతా ఆనందంగా ఉంది తెలిసిన కాడి నుంచి.
అసలు ఈ లక్కీ డ్రా రావడం వల్ల మీ ఇంటికే సంతోషాన్ని కాదు, ఈ ఊరికి మొత్తానికి మండలానికే సంతోషం అనేది వచ్చింది.
ఊరికే
ఒక ఊరికి సంబంధించిన కుర్రాడికి ఇలా వచ్చింది అని అంటే అదొక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చింది.
తీసుకొచ్చింది. మా ఊరంతా ఆనందంగా ఉన్నారు. మా ఊళ్ళంతా ఇంకా ఆనందంగా ఉన్నారు.
ఓకే. ఈ లాటరీ అనేది వేసే అలవాటు ఎన్ని ఇయర్స్ నుండి ఇలా చేస్తున్నారంటారు?
ఇదివరకు లేదు, మరి ఈ మధ్యలోనే అనే ఆలోచన అనేది వచ్చింది.
సడన్ గా మీ పుట్టినరోజున నాడే నేను ఇలా తీసుకోవడం అనేది జరిగింది, మా అమ్మగారి ఆశీర్వాదం వల్లే నాకు ఇలాగ అదృష్టం అనేది వచ్చింది అనేసి మేము విన్నాము. అది వాస్తవం అంటారా?
వాస్తవమే.
అంటే మీరు మీ పుట్టినరోజు నాడే కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా చేయడం పట్ల ఏదైనా ఆలోచన అనేది ఉందంటారా?
మేము ఇంకా బాబు వచ్చిన తర్వాత
అంతే అంటారా? అంటే మీతో ఎట్లుంటారు మీ బాబు?
మా బాబు మాతో బాగా ఉంటాడు. చిన్నప్పటి నుంచి కూడా యాక్టివ్గా ఉంటాడు. మేము ఏదన్నా పని చేస్తుంటే పొలం పనికి వచ్చేవాడు. ఇంటి దగ్గర ఉన్న ఏదైనా పని ఉన్నా ఈ పని చేయను ఆ పని చేయను అలాంటివి ఏముండవు, అన్నీ బాగా చేసేవాడు.
అంటే వ్యవసాయం పనులు కూడా చేయడం అలవాటు ఉంది.
చిన్న వ్యవసాయం కూడా చేస్తాడు.
ఓకే. చిన్నప్పటి నుంచి వ్యవసాయం పనులు చేస్తూ, అంటే అంకుల్ గారికి హెల్ప్ చేస్తూ అట్లా. ఓకే. అయితే మీకు ఎన్ని ఎకరాలు పొలం ఉందంటారండి?
4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు వ్యవసాయం. ఏం పంట పండిస్తారు మీరు?
వడ్లే పండిస్తున్నాం.
వడ్లు, ఓన్లీ వరి పంట మాత్రమే పండిస్తారు.
వడ్ల పంటే, ఒక్క పంట, అది కూడా రెండో పంట పండవు మాకు.
ఓకే. అయితే ఎప్పుడు లక్కీ డ్రా తీస్తున్నారనేది తేదీ అనేది ఎప్పుడు ఇచ్చారు?
అది తెలియదు కానీ మాకు అడుగు గెలుచుకున్న తర్వాత మాకు తెలిసింది.
ఓకే.
ఈ మీడియాకి అందరికి తెలియకంటే ముందు 2 రోజుల ముందు తెలిసింది మాకు.
ఓకే. అయితే ఈ యొక్క సంతోషాన్ని అందరితో పంచుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉందంటారు.